శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. ఈరోజు Srimad Valmiki Ramayana వచన కావ్య పఠనం బాలకాండ 8వ భాగం ఆ సీతారాముల ఆశీస్సులతో కొనసాగిద్దాం. జై శ్రీరామ్. మరుసటి దినం మునులు, రామలక్ష్మణులు, విశ్వామిత్రుడు మిథిలా నగరానికి బయలుదేరారు. మార్గమధ్యంలో వారికి ఒక ఆశ్రమం కనిపించింది. కళావిహీనమైన ఆ ఆశ్రమ చరిత్ర చెప్పమని రాముడు విశ్వామిత్రుణ్ణి కోరాడు. విశ్వామిత్రుడు ఆ ఆశ్రమ గాథను ఈ విధంగా వివరించసాగాడు. ఇది గౌతమ మహర్షి ఆశ్రమం. అహల్య ఆయన భార్య. ఆమె జగదేక సుందరి. ఆమెతో కలిసి గౌతముడు ఈ ఆశ్రమంలో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఒకనాడు గౌతముడు ఆశ్రమంలో లేని సమయం చూసి ఇంద్రుడు గౌతముని రూపంతో అక్కడికి వచ్చాడు. అహల్యను చూచాడు. నీ పొందు కోరి వచ్చాను. స్త్రీ సుఖాన్ని కోరేవారు ఋతుకాలం కోసం ఎదురు చూడరు అన్నాడు అహల్యతో. అహల్య అతడు ముని వేషంలో ఉన్న ఇంద్రుడు అని గ్రహించి అతన్ని పొందటానికి అభిలషించింది. ఇంద్రుడు అహల్యతో రమించాడు. ఆశ్రమం దాటి వెళ్ళబోతున్నాడు. ఇంతలో గౌతముడు ఎదురైనాడు. ముని వేషంలో ఇంద్రుడిని చూసి సర్వము గ్రహించాడు. కోపంతో ఇంద్రుణ్ణి చూచి, ఇంద్ర, నా రూపం ధరించి వచ్చి చేయకూడని పని చేశావు, కాబట్టి నీవు వృషణ రహితుడవైపోతావు అని శపించాడు. ఇంద్రుని వృషణాలు త్రుళ్ళిపడ్డాయి. గౌతముని కోపం చల్లారలేదు. అహల్య దగ్గరకు వెళ్ళాడు. ఆమెని చురచురా చూశాడు. దౌర్భాగ్యురాల, అకార్యం చేశావు, కాబట్టి ఆహారం లేక గాలి భుజిస్తూ ఇక్కడ ఈ భస్మరాశిలో పడి తపస్సు చేస్తూ ఉండు. ఎవరి కంటికి నీవు కనిపించవు, పో అని శపించి, శ్రీరామచంద్రుడు ఈ వనంలోకి వచ్చినప్పుడు నీవు పవిత్రురాలివవుతావు అని శాపావసాన్ని తెలిపి గౌతముడు హిమవత్ పర్వతానికి వెళ్ళిపోయాడు అని విశ్వామిత్రుడు ఆ కథను వివరించి వారిని ఆ ఆశ్రమంలోనికి తీసుకుని వెళ్ళాడు.
అహల్యను రక్షించమని ఆదేశించాడు. శ్రీరామ దర్శనం మూలంగా అహల్య శాపం తొలగిపోయింది. అంతవరకు ఎవరికీ కనిపించని అహల్య అందరికీ కనిపించింది. రామలక్ష్మణులు ఆమెకు నమస్కరించారు. అహల్య రామపాదాలకు మ్రొక్కింది. అతిథి మర్యాదలు చేసింది. అహల్య శాపం పటాపంచలయ్యింది. తపస్సు చేత తప్తమైన అహల్యను గౌతముడు ఆదరించాడు. శ్రీరాముడు ఆ దంపతులు చేసే పూజను స్వీకరించాడు. ఇక అక్కడ్నుంచి రామలక్ష్మణుడు విశ్వామిత్రుని వెంట మిథిలకు వెళ్లారు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో మిథిలా పట్టణంలో ప్రవేశించాడు. జనక మహారాజు విశ్వామిత్రుని రాకను గ్రహించి తన పురోహితుడైన శతానందునితో కలిసి ఎదురువచ్చి స్వాగతం పలికాడు. తరువాత మునులు, ఋత్విక్కులు అందరూ యథోచితంగా విశ్వామిత్రుణ్ణి పూజించారు. అందరూ ఉచితాసనాలని అలంకరించారు. జనకుడు విశ్వామిత్రునితో, మహర్షి, తమ రాక వల్ల నా యజ్ఞం సఫలమైంది, నేను ధన్యుణ్ణయ్యాను అని పలికి, సూర్యచంద్రుల్లాగా ప్రకాశించే ఈ బాలురు ఎవరు అని అడిగాడు. విశ్వామిత్రుడు రామలక్ష్మణుల వృత్తాంతాన్ని జనకునికి వినిపించాడు. నీ ఇంట్లో ఉన్న శివధనుస్సు శక్తిని పరీక్షించడానికే వీళ్లను ఇక్కడకు పీల్చుకుని వచ్చాను అన్నాడు. గౌతమపుత్రుడైన శతానందుడు రాముని మూలంగా తన తల్లి అహల్య శాప విముక్తురాలైనందుకు సంతోషించి రాముని వైపు చూచి, రామా, ఈ విశ్వామిత్రుడు సామాన్యుడు కాడు. తపస్సు చేసి బ్రహ్మర్షి అయినాడు. క్షత్రియుడుగా రాజ్యపాలన చేస్తున్నప్పుడు ఇతడు ధర్మాత్ముడుగా మహాసత్యవంతుడుగా ప్రసిద్ధి పొందాడు. ఈ మహానుభావుని చరిత్ర చెప్తాను విను అని విశ్వామిత్రుని చరిత్రను శతానందుడు ప్రారంభించాడు. విశ్వామిత్రుడు గాధినందనుడు. గాధి తరువాత రాజయినాడు. అతడు ఒకసారి ససైన్యంగా భూమి సర్వము తిరుగుతూ వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ ఆశ్రమం అనేక ఫల వృక్షాలతో ప్రకాశిస్తూ ఉంది. వివిధ పశుపక్ష్యాదులు అక్కడ మైత్రితో మెలగుతున్నాయి. జితేంద్రియులైన వాలఖిల్యాది మహర్షులతో కూడి బ్రహ్మలోకంలాగా ఆ ఆశ్రమం ప్రకాశిస్తూ ఉన్నది. విశ్వామిత్రుడు వశిష్ఠ మహర్షికి సవినయంగా నమస్కరించాడు. వశిష్ఠుడు విశ్వామిత్రునికి స్వాగతం చెప్పి, అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి ఫలాదుల చేత సత్కరించాడు. తర్వాత విశ్వామిత్రుడు ఆశ్రమవాసుల యోగక్షేమాలను వశిష్ఠుని అడిగాడు. పిదప, రాజా, నీకు కుశలమా? ధర్మ మార్గంలో ప్రజలను పరిపాలిస్తూ ఆనందింపజేస్తున్నావు కదా. సేవకులు నీ శాసనాన్ని అతిక్రమించక నీ చేత చక్కగా పోషింపబడుతున్నారు గదా. నీ సైన్యానికి, ధనాగారానికి, బంధుమిత్రులకు కుశలమే గదా అని విశ్వామిత్రుని వశిష్ఠుడు అడిగాడు. రాజు అందరికీ కుశలమే అని సవినయంగా సమాధానమిచ్చాడు. కొంతసేపయిన తరువాత వశిష్ఠ మహర్షి చతురంగ బలంతో కలిసి తన ఆతిథ్యాన్ని స్వీకరించమని విశ్వామిత్రుని కోరాడు. అందుకు విశ్వామిత్రుడు వీలు కాదన్నాడు. తనతో అక్షౌహిణి సైన్యము ఉంది అన్నాడు. వారందరికీ భోజనం ఏర్పాటు చేయడం కష్టమన్నాడు. కాని వశిష్ఠుడు పట్టు విడువలేదు. చివరకు విశ్వామిత్రుడు అంగీకరించాడు. వశిష్ఠుని దగ్గర శబల అనే కామధేను ఉన్నది. అతిథుల కోరికలకు తగినట్లుగా షడ్రసోపేతమైన భోజన పదార్థాలను సృష్టించమని వశిష్ఠుడు శబలను కోరాడు. భోజన పదార్థాలు సిద్ధమైనవి. విశ్వామిత్రుడు సపరివారంగా వశిష్ఠుడి ఆతిథ్యాన్ని స్వీకరించి తృప్తి చెందాడు. విశ్వామిత్రుడు ఆశ్చర్యపడ్డాడు. వశిష్ఠుని సంపద చూసి అతనికి కన్ను కుట్టింది. కామధేనువును తనకి ఇమ్మని అడిగాడు. మహర్షి, నీకు కోటి గోవులను ఇస్తాను. నీవు నాకు ఈ కామధేనువును ఇవ్వు. ఇది రత్నం. రత్నం రాజు దగ్గర ఉండదగినది. కాబట్టి ఈ శబలను నాకివ్వడం నీ ధర్మం అన్నాడు విశ్వామిత్రుడు. కాని వశిష్ఠుడు అంగీకరించలేదు. ఇదే నా ధనం, నా రత్నం, నా జీవితం. కాబట్టి దీన్ని విడువలేను అన్నాడు వశిష్ఠుడు. వశిష్ఠుడు తన కోరికను అంగీకరించకపోయేసరికి విశ్వామిత్రుడికి కోపం వచ్చింది. బలవంతంగా కామధేనువును తీసుకుని వెళ్ళాలి అని యత్నించాడు. రాజభటులు కామధేనువును బలాత్కారంగా లాక్కుని పోతున్నారు. రాజభటులను విదిలించుకుని వచ్చి శబల వశిష్ఠుని పాదాల మీద పడ్డది. నన్ను రాజుకు ఎందుకు అప్పగించుతున్నావు అని ప్రశ్నించింది.
కామధేను, నేను నిన్ను వదలలేదు. నీవు నాకు ఎలాంటి అపకారం చేయలేదు. రాజు నిన్ను బలవంతంగా లాక్కొని వెళ్తున్నాడు. అతడు నాకంటే బలవంతుడు, ఈ భూమికి రాజు. కాబట్టి నేను అశక్తుడనై ఊరుకుంటున్నాను అని వశిష్ఠుడు సమాధానం చెప్పాడు. అప్పుడు శబల, రాజు బలం బలం కాదు, అది అల్పమైనది. బ్రహ్మ బలమే గొప్పది. నాకు అనుమతిస్తే ఈ రాజు గర్వాన్ని బలాన్ని నశింపచేస్తాను అన్నది. వశిష్ఠుని అనుమతి పొంది విజృంభించింది. అంబా అని అరిచింది. అప్పుడు మ్లేచ్ఛులు, పప్లవులు అనే జాతి సైనికులు కొల్లలుగా జన్మించారు. వాళ్ళు విశ్వామిత్రుని సైనికులను ఎదిరించారు. విశ్వామిత్రుడు వాళ్లను నాశనం చేశాడు. శబల మరల అంబా అని అరిచింది. అప్పుడు శకులు, యవనులు పుట్టారు. ఈ సైన్యం విశ్వామిత్రుని బలాన్ని నాశనం చేశారు. విశ్వామిత్రుడు వాళ్లను నాశనం చేశాడు. శబల మరలా అరిచింది. ఈ తడవ కాంభోజులు పుట్టారు. వారు విశ్వామిత్రుని సైన్యాన్ని చెండాడాడు. విశ్వామిత్రుడు తన బిడ్డలు, తన సైన్యం నాశనం కావడం చూసి విచారించారు. రాహుగ్రస్తుడైన సూర్యునిలా తేజోహీనుడైనాడు. అతనికి మిగిలింది ఒకే కొడుకు. అతణ్ణి రాజ్యమేలేందుకు పంపించాడు. తాను తపస్సు చెయ్యడానికి హిమాలయాలకు వెళ్ళాడు. ఇంతటితో శ్రీమద్ వాల్మీకి రామాయణ వచన కావ్య పఠనం బాలకాండ 8వ భాగం ముగిసింది. జై శ్రీరామ్.